నా పేరు బద్రీనాథు. మాకు నేను ఈ రోజు ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే, మా పొలాల్లో నాకు సైదాపురం మండలంలో జోగుపల్లిలో గ్రామంలో నాకు రెండు వందల నలభై ఎకరాలు మాకు పొలాలు ఉన్నాయి. ఆ పొలాల్లో పురాతనంగా మైనింగ్ ఉంది అనేది ఉంది, మా తాతలు చేసింది. ఈ మధ్య వైట్ క్వార్ట్జ్కి, మైకా క్వార్ట్జ్కి విపరీతమైన విదేశాల్లో డిమాండ్ రావడంతో ప్రభుత్వ పెద్దలు వీళ్ళందరూ సజ్జల రామకృష్ణారెడ్డి, సజ్జ సజ్జల భార్గవరెడ్డికి బినామీగా వ్యవహరించిన కొడవలూరు ధనుంజయ రెడ్డి, ఇక్కడ జిల్లాలో డిఆర్ఎస్ హోటల్ ఓనరు ఆయన ఒక ఆయన, ఇక్కడ Karumuri Nageswararao civil supply minister, Y C P minister ఆయన వాళ్ళ అల్లుడు సందీపు, ఇక్కడ బిరుదోలు శ్రీకాంత్ రెడ్డి, ఆదూరి చరణ్, ఒగ్గు కృష్ణ వీళ్ళందరూ చేరి ఇవన్నీ దేవుడి కొండను కూడా మన సైదాపురంలో సిద్ధేశ్వర స్వామి కొండను కూడా వదలకుండా మొత్తం తవ్వేశారు. దీని విలువ ఎనిమిది వందల కోట్ల రూపాయలు దోపిడీ చేశారు. దీని మీద నేను ఇప్పుడు సిఐడి డిఎస్పీ గారిని ఆశ్రయించాను. వాళ్ళు న్యాయ తొందరలో విచారణ చేసి ఎంక్వైరీ చేసి నేను మీకు న్యాయం చేస్తానని చెప్పాడు. అక్కడ ప్రభుత్వం వేసిన రోడ్లను కూడా ధ్వంసం చేసేసారు. ఏది కూడా వదలలేదు. ఆ కొండ కింద గుప్త నిధులు ఉన్నాయని డిఆర్ హోటల్ ఆయన అన్వేషిస్తున్నాడు, దాని మీద తవ్వేస్తున్నాడు. దాని కింద కూడా మరీ అన్యాయం జరుగుతూ ఉంది. దీని వెనక దీనికి డిప్యూటీ డైరెక్టర్ అయిన మైన్స్ ఉండే ఆయన నెల్లూరులో ఆయన ఆయన ఏ శ్రీనివాస్ కుమార్ అని ఆయన ఆయన వాళ్ళకి దాంట్లో భాగంగా చేరి వీళ్ళందరూ కూడా భాగాలు పంచుకుంటున్నారు. దీని మొత్తం జిల్లా మొత్తం మీద కూడా ఎనిమిది వేల కోట్ల రూపాయల పైనే వీళ్ళు దోపిడీ చేశారు. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ప్రతి ఒక్కరికి వీళ్ళ ముడుపులు వీళ్ళ భాగాలు పెట్టుకొని మొత్తం డబ్బులు నెల్లూరు జిల్లానికి వైట్ కార్డు దోచుకునేసి అన్యాయం చేసేసారు. ఇక్కడ ఇప్పుడు మాకు తెలిసే ఒక వంద మంది దాకా బయటపడి ఉన్నారు. ఇక్కడ నుంచి సైదాపురం మండలం, పొదలకూరు మండలం, గూడూరు రూరల్ మండలము, వింజమూరు, దుత్తలూరు, పామూరు దగ్గర నుంచి ఇంకా ఇంకా చాలా ఉన్నాయి. వీళ్ళందరూ వీళ్ళందరూ అందరూ బాధ్యులే.
ఇప్పుడు మీరు కంప్లైంట్ ఇచ్చారు కదా, డిఎస్పీ గారు ఏం చెప్పారు సార్? విచారణ
ఇదే తొందరలో విచారణ చేసి తొందరలో మీకు న్యాయం జరగద్ది, మేము ఏదైనా అవసరమైతే మీకు ఫోన్ చేస్తాము, మీరు రాండి, మాకు సహకరించండి అన్నాడు. ఖచ్చితంగా సార్ మేము మీకు సహకరిస్తాము, మాకు న్యాయం చేయండి అంటే తొందరలో మేము విచారణ చేసి పై వాళ్ళకు కూడా జరుపుతాము, రిపోర్ట్ పంపిస్తాము అని చెప్పి చెప్పారు.
ఇప్పుడు సుమారు ఎన్ని ఎకరాలు?
మాదా మాది చెప్పాం కదా రెండు వందల నలభై ఎకరాలు.
ఇలాగే చుట్టుపక్కల కూడా ఇంకా మిగతా బాధితులు కూడా ఉన్నారు.
ఓ ఓయమ్మ కొన్ని వేల ఎకరాలు దోవేశారు. ఇప్పుడు మా దాంట్లో నేను ఆ కోర్టు కూడా హైకోర్టుని, జిల్లా కోర్టుని, ఎన్ని కోర్టుని సంప్రదించాను. అన్ని కోర్టుల్లో నాకు ఆర్డర్ కాపీలు ఉన్నాయి. ఈ ఆర్డర్ కాపీలన్నీ కూడా మీకు ఇస్తాను నేను. అన్నీ ఉన్నాయి, ఫోటోలు అన్నీ ఉన్నాయి. దీనికి ప్రతి ఎవిడెన్స్ గూగుల్ గూగుల్ ఫోటోలతో కూడా మా దగ్గర ఉన్నాయి, జీపీఎస్ ఫోటోలతో కూడా ఉన్నాయి. ఈ విధంగా ప్రశ్నించిన దానికి మా మీద రౌడీ షీటర్లు ఓపెన్ చేశారు, మా పిల్లల మీద కేసులు పెట్టారు, హరాస్మెంట్ చేశారు, మా మీదకి రౌడీ మొక్కల్ని ఉసిగొలిపారు. ఈ విధంగా మమ్మల్ని అరెస్ట్ చేశారు. దీని దాని దీని దీని అందరికీ ఈరోజు మనం సిఐడి డిఎస్పీ గారిని కలిశాను, అక్కడ రిప్రజెంటేషన్ ఇచ్చాను, వాళ్ళు హామీ ఇచ్చారు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.